హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే మంచి టేస్ట్గా రుచిగా మసాలా కాప్సికం మసాలా కర్రీ చేసుకుంటున్నాం. అది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామని. ఇక్కడ నేను హాఫ్ కిలో తీసుకున్నాను, నాలుగు నాలుగు వచ్చినాయి. వీటిని మంచిగా ఈ విధంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలు పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలి. ముక్కలు కోసుకుంటే ఏంటంటే మనం కూర వండినాక ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, లేకపోతే కొంతమంది క్యాప్సికమ్ ఇష్టపడిన వాళ్ళు తీసి పక్కకు పెట్టేస్తారు కదా. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు లైట్గా ఫ్రై చేయాలి. అవి కొంచెం ఫ్రై అయినాక 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక కొబ్బరి చిప్ప ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయినాక అన్నీ మనము ఈడ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలక్కాయలు 2 వేసాను. తర్వాత బిర్యానీ ఆకు, రాతి పువ్వు ఇది వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఒక 2 టేబుల్ స్పూన్లు అవి నూగులు వేసాను. నూగులు తొందరగా ఏగుతాయి కాబట్టి ముందు ఇవి ఫ్రై అయినాక నూగులు వేసాను. ఇక్కడ కొంచెం చాజీర, కొంచెం జీలకర్ర ఈ రెండు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి వీటిని. ఇక్కడ మళ్ళీ బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని ఒక ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయినాక 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఒక 4 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ 4 టమాటాలు అని ఎందుకు చెప్తానంటే చిన్నవి తీసుకున్నాను 4 టమాటాలు, పెద్దవి అయితే 2 సరిపోతాయి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకి టమాటా తొందరగా మగ్గిపోతుంది. 1 టీ స్పూన్ ఉప్పు వేసాను. ఇవన్నీ మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. ఇవన్నీ మనకు మంచిగా మగ్గిపోయింది. మూత తీసి చూసుకుందాం. బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుందాం.
వేసేసుకొని వీటిని మంచిగా కలుపుకుందాం. కానీ చాలా బాగుండిద్దండి ఇది బిర్యానీలోకి కానీ, మన చపాతీకి కానీ, పూరికి కానీ, దేనికైనా కానీ ఈ మసాలా కర్రీ చాలా బాగుండిద్ది. క్యాప్సికమ్ మసాలా చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. మనకి ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము కారం ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకుని, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి కలిపి 1 టీ స్పూన్ వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇదంతా ముక్కలకు పట్టిందా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఉప్పు కారం ఇవన్నీ కొంచెం ముక్కలకు పట్టిందాకా ఉడికించుకుందాం. ఇక్కడ మనం ముందు వేపి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఈ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. మనకు చూసారా ఇక్కడ మనకి మంచిగా ఉడికిపోయింది. మనం ముందుగా ఏదైతే మిక్సీ పట్టుకొచ్చుకున్నామో ఆ మసాలా పేస్ట్ దీంట్లో పోసేసుకుందాం. పోసేసుకుని కూర అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఆ మిక్సీ గిన్నెలోనే కొన్ని నీళ్ళు వేసి కలిపి దీంట్లో పోసుకోవాలి. ఆ నీళ్ళు పోసుకొని మొత్తం మంచిగా కూర కలుపుకొని ఉప్పు కారం ఇవన్నీ రుచి చూసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కావాలని కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనకి గ్రేవీ ఎలా కావాలో ఆ విధంగా నీళ్ళు వేసుకోవాలి. నేనైతే కొన్ని వేసాను. ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా చూసుకోవాలి మధ్య మధ్యలో, ఎందుకంటే పల్లీలు నూగులు వేసాం కదా, అడుగు పట్టేసిద్ది. మనం కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మనకు మంచిగా ఉడికి చూసారా ఆయిల్ మొత్తం సైడ్లకు వచ్చేసింది. అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి కూర ఎంతో రుచిగా ఉండిద్ది, టేస్ట్ ఉండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.